చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. సో మన దగ్గర ఇక్కడ పార్టీ వేర్ లుక్ అనుకోండి, పార్టీ వేర్ లుక్లో కూడా కాంజీవరంలో న్యూ అరైవల్ కలెక్షన్ అయిందండి. సో అది కూడా మీ సొంతం చేసుకోవాలంటే సో ఇటువంటి కలెక్షన్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. నమస్కారం అండి, అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. నేను మీ కనక్. సో ఇవాళ special collection Kanjeevaram special collection అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర పట్టు sarees, Kanjeevaram saree, cotton silk saree, silk saree, bridal saree, regular saree, rapier cotton saree, pure cotton saree, different ways of patterns అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. జస్ట్ అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో. సో మన దగ్గర ఒక అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ అన్ని కలెక్షన్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. దాంతోపాటు అంటే ఫ్యాక్టరీ రేట్ అండి, ఇక్కడ ఎవరు కూడా మీడియేటర్ లేరు. మీడియేటర్ అంటే సెమీ హోల్సేలర్, హోల్సేలర్, రీటైల్ ఇలాంటి మీడియేటర్స్ ఉంటాయి కదండి. సో అటువంటి మీడియేటర్ లేకుండా మీరు ఒక డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ అంటే ఒక ఫ్యాక్టరీతోని కలిసి బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారనమాట. సో ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడ ఉంది ఒక చిన్న షార్ట్ ఫామ్లో అడ్రస్ అనేది చెప్పేస్తాను. మన సూరత్ స్టేషన్ అంటే మన గుజరాత్లో సూరత్ అని చాలామందికి తెలుసు. అండ్ మొత్తం ఇండియాలో కంప్లీట్గా టెక్స్టైల్ మార్కెట్ గురించి చెప్పాలంటే ఫేమస్ టెక్స్టైల్ మార్కెట్ అది మన సూరత్. సో సూరత్ స్టేషన్ నుంచి మన రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ జస్ట్ 3 కిలోమీటర్లోనే ఉంటుంది. సూరత్ స్టేషన్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే మన అజ్మీరా ఫ్యాషన్ ఎక్కడ ఉంటుందో అది మనం క్లియర్గా ఒక డిస్క్రిప్షన్ లాంటిది మనం ఒక అడ్రస్ అనేది క్లియర్ చేస్తున్నాను అనమాట. సో సూరత్ స్టేషన్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే సహారా దర్వాజా, స్ట్రైట్ వచ్చేస్తే కమేలా దర్వాజా. అండ్ కమేలా దర్వాజా వచ్చేసిన తర్వాత అక్కడ చోకుడు ఉంటుందండి. దాని లెఫ్ట్ టర్న్ మనం తీసుకుంటే రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ అనేది చాలా పెద్ద ఫేమస్ మార్కెట్ అనమాట, పెద్ద ఫేమస్ టెక్స్టైల్ ఇండస్ట్రీ అనమాట. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత 15 నెంబర్ లిఫ్ట్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో వచ్చేస్తే లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మన అజ్మీరా ఫ్యాషన్. సో కంప్లీట్గా అడ్రస్ అండ్ కంప్లీట్గా మ్యాప్ అనేది గూగుల్ మ్యాప్ లింక్ ఉంటుంది కదండి, అది డిస్క్రిప్షన్లో వేసేస్తామన్నమాట. సో సూరత్ స్టేషన్ నుంచి మీరు ఆటో, క్యాబ్ ఎటువంటి ఏమైనా బుకింగ్ చేసైనా మీరు ఈజీగా గూగుల్ మ్యాప్తో పాటు ఇక్కడ ఈజీగా రావచ్చు. సో కంప్లీట్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో కంప్లీట్గా మెన్షన్ ఉంటుంది. అండ్ ఇవాళ అయితే స్పెసిఫిక్గా కలెక్షన్ ఏంటంటే కాంజీవరం స్పెషల్ శారీస్ అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ Ajmera fashion first of all రండి అని నేను ఎప్పుడు కూడా అన్నాను. అజ్మీరా ఫ్యాషన్ రాకముందు మీరు first of all Surat textile మార్కెట్ని రీసెర్చ్ చేసుకున్న తర్వాతనే అజ్మీరా ఫ్యాషన్ రండి. అప్పుడే మీకు అర్థమైపోతుంది కి మార్కెట్ కన్నా అజ్మీరా ఫ్యాషన్లో డిఫరెంట్ కలెక్షన్ ఏముంటాయని. సో పదండి ఫ్రెండ్స్, మీకు ఎక్కువగా బోర్ చేయను, కలెక్షన్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. కలెక్షన్లోకి చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసింది అండి మన కాంజీవరం స్పెసిఫిక్లో. సో మనం ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ డిజైన్ ప్యాటర్న్స్ అండి. సో లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మన దగ్గర కాంజీవరంలో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారండి. సో ఇక్కడ లో రేంజ్ కూడా ఉంటాయి, హై రేంజ్ కూడా ఉంటాయి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన దగ్గర ఎవరైనా కొత్తగా ఆడవాళ్ళు హౌస్ వైఫ్ అనుకోండి, ఇంట్లో కూర్చొని ఒక చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, పట్టూస్లో చాలా లో రేంజ్లో కలెక్షన్ అనేది కావాలన్నప్పుడు మన దగ్గర అటువంటి కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బ్లౌజ్ అండి. ఇక్కడ నుంచి చాలా గ్రాండ్ఫుల్గా బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ నుంచి మనం కటింగ్ చేసేస్తే ఇక్కడ నుంచి మన పళ్ళు అనేది అంటే మన కొంగు అనేది రెడీ అయిపోతుంది అనమాట. అండ్ కంప్లీట్గా చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్ అనేది బోత్ ఆఫ్ సైడ్ ఇచ్చారు. అంటే రెండు సైడ్ మన దగ్గర ఇక్కడ బార్డర్ ఇచ్చారు, చూసుకోవచ్చు. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా గ్రాండ్ఫుల్గా ఇచ్చేసారండి. అండ్ డిజైన్ మాత్రం కంప్లీట్గా మీరు చూడొచ్చు, చిన్న చిన్న బుట్టలతో పాటు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది ఈ శారీస్లో ఇచ్చారనమాట. దీని సెట్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, దీంట్లో సెట్లో కంప్లీట్గా ఎటువంటి బంచెస్ ఉంటాయి, ఎటువంటి పీసెస్లో ఉంటాయి, అవన్నీ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే Ajmera fashion retail work చేయదండి, కంప్లీట్గా బల్క్ టు బల్కే వర్క్ చేస్తుంది అనమాట. సో పదండి నెక్స్ట్ కలెక్షన్ మాట్లాడదాం. సో ఈ కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అండ్ చాలా డిజైన్ఫుల్ మటీరియల్ అండ్ కాటన్ మటీరియల్లో. సో ఇది కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ దీంట్లో కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ని యూజ్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇచ్చేసారో. దాంతోపాటు పళ్ళుల గురించి మాట్లాడాలంటే అండ్ బార్డర్ గురించి మాట్లాడాలంటే బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. చాలా light weight fabric plus colour combination అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందండి. అండ్ ఇదైతే పళ్ళు ఫ్రెండ్స్, పళ్ళులో కూడా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్గా ఈ saree కంప్లీట్ చూస్తున్నారు కదా, జరీ వర్క్ కాంబినేషన్ చాలా చిన్న చిన్న బుట్టలతో పాటు డిజైన్స్ అనేది ఎంత బ్యూటిఫుల్ ఎంత గ్రాండ్ఫుల్గా ఇచ్చేసారు. సో నెక్స్ట్ వెరైటీ కూడా అదే అండి, సేమ్ ప్యాటర్న్. సో దీంట్లో అయితే టెసల్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది కూడా. అండ్ ఫ్రెండ్స్ పట్టు సారీస్లో మన దగ్గర ఇక్కడ కాంజీవరం సారీస్ అనుకోండి, పట్టు సారీస్ అనుకోండి, దీంట్లో light colour, dark colour, dusty colour, nude colour అన్ని కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, సో మన దగ్గర ఇక్కడ పార్టీ వేర్ లుక్ అనుకోండి, పార్టీ వేర్ లుక్లో కూడా కాంజీవరంలో న్యూ అరైవల్ కలెక్షన్ అయిందండి. సో అది కూడా మీ సొంతం చేసుకోవాలంటే ఇటువంటి కలెక్షన్ చూసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసేసండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా మీరు ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ ఈ saree గురించి చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ ఎంత గ్రాండ్ఫుల్గా డిజైన్ చేశారో. పళ్ళులో అయితే చాలా గ్రాండ్ఫుల్ రిచ్ కలర్ కాంబినేషన్. దాంతోపాటు ఇక్కడ మీరు బార్డర్ కాడ చూడొచ్చు, బార్డర్ కూడా ఎంత రౌండ్ రౌండ్ షేప్లా చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇచ్చేసారు. చిన్న చిన్న బుట్టల్లో చెక్స్ ప్యాటర్న్లో ఎంత బ్యూటిఫుల్గా గ్రాండ్గా డిజైన్ ఇచ్చేసారు. సో ఇది కూడా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ మీరు ఒకవేళ మీ షోరూమ్ ఉంది, లేకుంటే మీ చిన్న షాప్ ఉంది, లేకుంటే మార్కెట్ ఇండస్ట్రీలో మంచిగా షాప్ ఉంది, ఇటువంటి కలెక్షన్ పెట్టుకొని మీరు మంచిగా బిజినెస్ అనేది గ్రో చేసుకోవచ్చు. సో ఇటువంటి కలెక్షన్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. జస్ట్ దీని గురించి కలెక్షన్ గురించి మీకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసేసండి. ఏదైనా మీకు కలెక్షన్ నచ్చిందని అనుకోండి, స్క్రీన్ షాట్ తీసే అయినా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేస్తే చాలు. లేకుంటే ఇది జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే ఫ్రెండ్స్, ఎందుకంటే మన దగ్గర ప్రతి వీక్ న్యూ న్యూ కలెక్షన్ అనేది వచ్చేస్తూనే ఉంటాయి. కానీ ప్రతి వీక్లో మనం న్యూ న్యూ కలెక్షన్ అనేది రెగ్యులర్గా వీడియో త్రూ నేను అనేది ఈ సారీస్ అనేది నేను తీసుకొని వస్తాను కదా. సో ఫ్రెండ్స్, ఇటువంటి కలెక్షన్ అవన్నీ బోల్డ్ అని కలెక్షన్ అయితే వన్ వీడియోలో అయితే అస్సలు సాధ్యం కాదు. కానీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి ఏదైనా మీకు కలెక్షన్ కావాలి అని అన్నప్పుడు జస్ట్ మెసేజ్ చేసేసేయండి వాట్సాప్లో. అక్కడ చేసిన తర్వాత మన ఆన్లైన్ ఎగ్జిక్యూటివ్ టీం మీకు ప్రాపర్గా పీడిఎఫ్ అనేది కంప్లీట్గా తోలిస్తారనమాట. ఆ పీడిఎఫ్తో పాటు ఇంట్లో కూర్చునైనా హ్యాపీగా మీరు ఆన్లైన్ పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ saree గురించి చెప్పాలంటే చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ ప్లస్ ఇక్కడ ఈ ప్యాటర్న్స్ అంటే రామా కలర్ ప్యాటర్న్ ఇచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఎంత గ్రాండ్ఫుల్గా డిజైన్ చేశారు. Big border pattern. So big border pattern కూడా ఈ మధ్య చాలా ట్రెండ్లా నడుస్తుంది ఫ్రెండ్స్. సో అవి కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వెరైటీస్ అయితే చాలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో with dark maroon colour and golden zari work. అంటే సింపుల్ అండ్ షోబర్ లుక్గా ఉంటుంది, కానీ ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంటుంది చూస్తున్నారు కదా. సో కంప్లీట్గా ఫ్రెండ్స్ saree లెంత్ గురించి చెప్పాలంటే 630 ప్రాపర్గా లెంత్ అనేది మన దగ్గర ఎవ్రీ సారీస్లో అనేది అవైలబుల్ అవుతుంది. సో నెక్స్ట్ సారీస్ కూడా అదే అండి, బిగ్ బార్డర్ ప్యాటర్న్, చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ జనరల్గా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అనేది ఇప్పుడు కూడా ఎక్కువగా ట్రెండింగ్లా ఉంది. సో బిగ్ బార్డర్లో కూడా మన దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే నేను మీ వీడియో మాధ్యమం తీసుకొని వచ్చాను. కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చునైనా హ్యాపీగా వీడియో కాల్ లైవ్తోని పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ వీడియో షేర్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా కొత్తగా బిజినెస్ని స్టార్ట్అప్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. అండ్ మన దగ్గర ఇక్కడ సారీసే కాకుండా dress material, kurti, lehenga, petticoat, under garments plus ఇక్కడ కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది, చాలా అంటే తక్కువ రేట్లో, రీజనబుల్ ప్రైస్లో. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. ఇంకా మోర్ ఏమైనా కలెక్షన్ చూడాలి అని అనుకుంటే కమెంట్ సెక్షన్లో మీ సజెషన్ పెట్టేసేయండి. అదే కమెంట్ సెక్షన్ నేను చదివి నెక్స్ట్ వీడియోలో ఆ కలెక్షన్ అనేది ఖచ్చితంగా తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్, ఇంతవరకు ఇంతే, అంతవరకు నేను మీ ముందు ఉంటాను మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.